రైట్, ఇక మోదీ ఆఫర్ గురించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చర్చ నడుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి రాజు జాయిన్ అవుతున్నారు. రాజు, చూస్తున్న మొత్తంగా పవన్ కళ్యాణ్ మోదీ ఎంత సాన్నిహిత్యంగా ఉంటారో అందరికీ తెలిసిందే. అటువంటి పవన్ కళ్యాణ్కు సంబంధించిన జనసేన పార్టీ నుంచి ఒకరిని కేంద్ర క్యాబినెట్లోకి తీసుకోవాలని కూడా మోడీ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ ఆఫర్కు జనసేన గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉందా? మరో అంశం కూడా తెర మీదకు వస్తుంది. చంద్రబాబు నాయుడు రాష్ట్ర క్యాబినెట్లో జనసేనకు ప్రాధాన్యం పెంచి ఆ మూడో మంత్రి పదవి ఏదైతే ఉందో క్యాబినెట్ పదవి, ఆ క్యాబినెట్ పదవిని కూడా తెలుగుదేశమే తీసుకోవాలని ఆలోచన కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో ఇది పెద్ద ఎత్తున టాక్ నడుస్తుంది. సో కూటమి పార్టీల్లో చర్చ సాగుతుందా? ఏం జరగబోతుంది? మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి రాజు?
Good afternoon Vamsi. ఏదైతే రాష్ట్రంలో రాజకీయాలతో పాటు పదవుల పంపకాలు కూడా చాలా వరకు మార్పులు చోటు చేసుకునే పరిణామాలు అయితే కనిపిస్తున్నాయి. తాజాగా చూసుకుంటే కేంద్ర కేబినెట్ విస్తరణ చేస్తారు అనేటువంటి ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అందరి దృష్టి కూడా ఈసారి జనసేన వైపు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మోడీకి పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి సాన్నిహిత్యం నేపథ్యంలో ఈ చర్చ జరగడం అనేది సహజంగా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు కూడా కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం నుంచి అయితే, తెలుగుదేశం పార్టీ నుంచి అయితే ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉన్నారు. అదే నేపథ్యంలో జనసేనకి అదే స్థాయి హోదా, అదే స్థాయి సమాన ప్రాధాన్యత కల్పిస్తున్నటువంటి మోడీ మధ్యలో కూడా జనసేన నుంచి ఒకరిని మంత్రి పదవిలోకి తీసుకోవాలనే ఆలోచన, ప్రతిపాదన కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కూడా దీనికి కొంతవరకు మొగ్గు చూపించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ కేంద్రంలో పదవి తీసుకోవడం అనేది చిన్న విషయం కాదు. దీనికి సంబంధించి భవిష్యత్ రాజకీయాలు చేయాలన్నా కూడా ఒక రకంగా పవర్ అనేది అయితే ఉండాలి. ఆ పవర్ ని కూడా పవన్ కళ్యాణ్ వదులుకునేందుకైతే సిద్ధంగా లేరని చెప్పొచ్చు. మరి ఒకవేళ కేంద్ర కేబినెట్ లోనికి జనసేన నుంచి తీసుకుంటే ఎవరు అనేది అయితే ఆ చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఒకవైపు బాలశౌరి పేరు వినిపిస్తుంది, ఇంకోవైపు ఆ ఎమ్మెల్సీ నాగబాబు అంటే పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు పేరు కూడా తీవ్రంగా వినిపిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికే గతంలో కూడా కొంత సమయంలో చూసాం, ఆ ఎమ్మెల్సీ ఇవ్వకముందు రాష్ట్ర కేబినెట్ లోకి నాగబాబును తీసుకుంటారన్న ప్రచారం కూడా తీవ్రంగా జరిగింది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ ఇవ్వడం కూడా ప్రాధాన్యత చోటు చేసుకొని రాష్ట్ర మంత్రివర్గంలో నాగబాబుకి అవకాశం కల్పిస్తారని అనుకున్నప్పటికీ కూడా ఎంతవరకు అయితే అది అమలు కాలేదు. ఈ నేపథ్యంలో తాజాగా కేంద్రం నుంచి వచ్చినటువంటి ప్రతిపాదన మీద తిరిగి అయితే చర్చ తీవ్రంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. ఒకవేళ పవన్ కళ్యాణ్ అంగీకరిస్తే నాగబాబుకి మంత్రి పదవి ఇవ్వడానికి మోడీకి ఎలాంటి అడ్డంకులు ఉండవు అనేది అయితే స్పష్టమవుతుంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ యొక్క మనసుని అంగీకరించాలి, లేదా పవన్ కళ్యాణ్ నిర్ణయాన్ని కూడా గౌరవించాల్సిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా రాష్ట్రంలో జనసేనకి ప్రాధాన్యత పెంచి కేంద్రంలో తన ప్రాముఖ్యతని పెంచుకోవాలనేటువంటి ఆలోచన కూడా చంద్రబాబు నాయుడు చేస్తున్నారంటే మరో వాదన కూడా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే జనసేన కాకుండా కేంద్ర కేబినెట్ లో టీడీపీకే మరో మంత్రి పదవి కేటాయిస్తే రాష్ట్రంలో జనసేనకు ప్రాధాన్యత ఇచ్చి మరో ఇక్కడ రాష్ట్ర కేబినెట్ లో మరొకరికి అవకాశం ఇచ్చే ఆ ప్రతిపాదనలు కూడా చేసినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఢిల్లీ వెళ్ళినట్టు చంద్రబాబు నాయుడు అక్కడ ఉన్నటువంటి ప్రముఖులతో మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ ప్రతిపాదన కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. ఈ ప్రతిపాదనకి కూడా కొంతవరకు అంగీకరిస్తారా లేదా అనేది, లేదంటే పవన్ కళ్యాణ్ నిర్ణయం మీద కూడా ఆధారపడే అవకాశాలు అయితే కనిపిస్తున్న నేపథ్యంలో మరి నాగబాబుకి కేంద్రంలో చోటు దక్కితే మాత్రం రాష్ట్రంలో విస్తరణ ఉంటుందా లేదా అనేది తర్వాత ఆలోచించాల్సిన విషయం. ఇక రాబోయే రోజుల్లో తెలంగాణ, ఇటువంటి కర్ణాటక, తమిళనాడు ఎలక్షన్లు అయితే ఉన్నాయి. ఆ ఎలక్షన్ నేపథ్యంలోనే కేంద్ర విస్తరణ, కేబినెట్ విస్తరణ చేయాలని చెప్పి మోడీ ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఒకరికి ప్రాధాన్యత కల్పించాలి అనే చెప్పేటువంటి ప్రతిపాదన తీసుకొచ్చిన నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా ఏపీలో రాజకీయాలు అయితే కొంత వేడెక్కిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇప్పటికే పదవుల కోసం చాలా మంది ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. పార్టీ అధిష్టానం నిర్ణయాల కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఇది ఒక అవకాశంగా, మంచి అవకాశంగానే చెప్పుకోవాలి. జనసేనకి కేంద్రంలో కేంద్ర కేబినెట్ లో అవకాశం వస్తే ఆ పార్టీ మరింత పుంజుకునే అవకాశం ఉందని చెప్పి ఆ పార్టీ వర్గాల్లో ఉన్నాయి. ఇది రాబోయే రోజుల్లో అంటే 2029 ఎలక్షన్లకి ఇది కొంతవరకు వాళ్ళు ఎలక్షన్లకి వెళ్లేందుకు ఉపయోగపడే అవకాశాలు కూడా ఉన్నట్టుగా కూడా జనసేన అయితే ఆలోచన చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మరి కేంద్ర కేబినెట్ లోకి నాగబాబుకి అవకాశం ఇస్తారా లేదా అనేది అయితే వేచి చూడాలి. లేదా చంద్రబాబు నాయుడు మాటకి తలొగ్గి పవన్ కళ్యాణ్ ఆ ప్రతిపాదనను అంగీకరించి టీడీపీకి అవకాశం కల్పిస్తారా అనేది కూడా వేచి చూడాలి. మరోవైపు చూసుకుంటే తాజాగా టీడీపీ నుంచి ఆ పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజుకి అయితే గోవా గవర్నర్ పదవి కూడా ఇవ్వడం జరిగింది. ఇది కూడా పూర్తిగా చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం ప్రకారమే మోడీ ఈ పదవిని అయితే అశోక్ గజపతిరాజుకి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఒకవైపు ఆ గవర్నర్ గా అశోక్ గజపతిరాజుకు అవకాశం కల్పించిన నేపథ్యంలో మూడో వ్యక్తికి కేంద్ర కేబినెట్ లో అవకాశం కల్పిస్తారా లేదా అనే సమీకరణాలు కూడా బేరీజ్ వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, కేంద్ర కేబినెట్ లో అవకాశం దక్కించుకుంటారా లేదంటే కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. వంశీ.
రైట్ రాజు, చూస్తున్నాం మొత్తంగా మీరు చెప్పినట్టుగా ఢిల్లీలో అయితే శరవేగంగా పరిణామాలు మారుతూ ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఈ వ్యవహారం అనేది ఇప్పుడు తెర మీదకి వచ్చిన పరిస్థితి. సో మొత్తంగా లోకల్గా కొంత పార్టీలన్నీ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. కూటమి ఎదురు ఉన్నా కానీ ఏ పార్టీకి ఆ పార్టీ కాస్త స్ట్రాంగ్ అవ్వాలని చూస్తూ ఉంటుంది. జాతీయ రాజకీయాల్లో తన ప్రభావాన్ని చూపుకునే అవకాశం కూడా ఉంటుంది. సో మొదటిసారిగా పవన్ కళ్యాణ్కి ఒక ఆఫర్ వచ్చింది జాతీయ స్థాయిలో జనసేనను ప్రొజెక్ట్ చేయడానికి, జనసేన నుంచి ఒక మంత్రి పదవి పొందేందుకు. సో జనసేన వ్యూహం ఎలా ఉండబోతుంది అంటే వచ్చిన ఆఫర్ను తెలుగుదేశానికి ఇచ్చే పరిస్థితులు ఉన్నాయా, లేదు రాష్ట్ర రాజకీయాలతో పాటు జాతీయ రాజకీయాల్లోనూ ప్రాధాన్యం ఉండాలని ఆ దిశగా అడుగులు వేసే అవకాశం ఉందా? మీరు అన్నట్టుగా మెగా బ్రదర్ నాగబాబు అవ్వచ్చు, లేదంటే ఎక్కువగా పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్న పేరు బాలశౌరి. సో వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని ఖచ్చితంగా కేంద్ర క్యాబినెట్లోకి పంపించడం ద్వారా జాతీయ నాయకత్వం దృష్టిని, అదేవిధంగా నేషనల్ పాలిటిక్స్లో జనసేన ప్రభావాన్ని పెంచే ప్రయత్నం పవన్ కళ్యాణ్ చేయబోతున్నారా? ఎలా చూడాలి ఈ అంశాన్ని?
వంశీ, తప్పకుండా కూడా ఈ అంశాన్ని అయితే జనసేన అభివృద్ధికి వినియోగించుకోవాల్సినటువంటి ఒక సువర్ణ అవకాశంగానే చూడాలి. ఎందుకంటే ఆ రాష్ట్రంలో మూడు పార్టీలు ఇప్పటికే కూటమిలో ఉన్నాయి. మూడు పార్టీలకు కూడా సమాన ప్రాధాన్యత ఉందా లేదా అనేది ఆ ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈ నేపథ్యంలో టీడీపీ ప్రాధాన్యం ఎక్కువగా ఉంది, అదేవిధంగా జనసేన కొంతవరకు తగ్గే ఉంది అని చెప్పి కూడా ఆలోచనలు వస్తున్నాయి. అదే ఈ ఆలోచన పార్టీ కార్యకర్తలని నాయకుల్లో కూడా వ్యక్తమవుతుంది కొన్ని. ఎందుకంటే ఇటీవల నామినేటెడ్ పోస్టులు ఇచ్చినప్పుడు కూడా కొంతవరకు కొన్ని ప్రాంతాల్లో వివాదాలు కూడా చోటు చేసుకున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జనసేన తనకంటూ ఒక స్థాయి గుర్తింపు పెంచుకోవాల్సిన అవసరం ఉంది. జాతీయ స్థాయిలో పవన్ కళ్యాణ్కి ఇప్పటికే ఒక ఇమేజ్ అయితే ఉంది. ఇటీవల తమిళనాడులో ఒక కార్యక్రమంలో కూడా చూసాం, పవన్ కళ్యాణ్ పాల్గొనడం, రాష్ట్ర ప్రభుత్వం తరఫున పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మోడీ ప్రతినిధిగా కూడా ఆ రోజు అయితే తమిళనాడు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంటే ఒకవైపు పవన్ కళ్యాణ్కి సమాన ప్రాధాన్యత మోడీ ఇస్తున్నప్పటికీ కూడా ఆ క్షేత్రస్థాయిలో కార్యకర్తల్లో అసంతృప్తి లేకుండా చూడాల్సిన బాధ్యత ఆ పార్టీ అధిష్టాన నేతగా పవన్ కళ్యాణ్ మీద ఉంది. కాబట్టి కార్యకర్తల నాయకుల మనోభావాల్ని కూడా అర్థం చేసుకొని దానికి తగ్గట్టు నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కేంద్ర కేబినెట్ లో చోటు